హాయ్ ఫ్రెండ్స్, పండగలు వచ్చినాయి అంటే ఇల్లంతా సదురుకోవాల్సిందే, సెల్ఫ్లన్నీ నీట్గా పెట్టుకోవాల్సిందే. ప్రతి సంవత్సరం మీకు చూపిస్తాను కదా ఫ్రెండ్స్. ఇక అన్నీ తీసేసానండి, క్లీన్ చేసేస్తాను అనమాట ఇట్లా. ఎందుకంటే పేపర్లు మానేసి ఈ మధ్య కవర్లు వేసేస్తున్నాను. అదనుకో క్లాత్ పెట్టి శుభ్రంగా తుడిసేసుకోవచ్చు. వేస్ట్ అన్నీ తీసేసి ఒక సంచిలో మూట కట్టేసి ముందు అక్కడ పెట్టేస్తానండి. అవన్నీ డస్ట్బిన్లో పారేయటానికి సిద్ధంగా పెట్టేస్తాను. పొద్దున్నే వంట అయితే చేసేసుకుని సదిరేసుకుని మా వారికి బాక్స్ కట్టేసుకుని అన్నీ అయిపోయిన తర్వాత అందరూ ఇంట్లోంచి జెంట్స్ వెళ్ళిపోయిన తర్వాత మనం లేడీస్ చాలా పనులు చేసుకుంటాం కదండి. ఒళ్ళొంచి పని చేసుకునే వాళ్ళకి ఎప్పుడు బద్ధకం ఉండదండి. నీట్గా ఎప్పుడు ఇల్లు సదురుకుంటూనే ఉంటారు. నలభై ఏళ్ళు వచ్చిన వయసు వాళ్ళకి ఇరవై ఏళ్ళు ముప్పై ఏళ్ళు చెప్పలేనంత తెలివి ఉంటుందండి వాళ్ళకి సదురుకోవటంలో కానీ అనుభవంలో కానీ, అవునా? అలాగే ఇల్లంతా సదురుకుంటాను, చేసుకుంటాను. ఉదయాన్నే లేచి గబగబా అన్నీ చేసుకుంటా. మీకు చెప్పాను కదా అంతకుముందు వీడియోలో కూడా, ఇలా వేడి నీళ్ళల్లో డబ్బాలన్నీ వేసేసి ఇలా వేడి నీళ్ళలో సర్ఫ్ వేసి లేకపోతే లిక్విడ్ విమ్ లిక్విడ్ వేసేసి అలా నానబెట్టేస్తానండి. ఈజీగా ఇలా తోమేసుకుని అన్నీ అలా పెట్టేసుకుంటాను. ఇలా పెట్టుకోగానే మంచిగా రుద్దేసేసి దానిలో పడేస్తాను. పడేసేసింది కడిగేసి ఎండబెట్టేసి అప్పుడు ఎచ్చాలు తెచ్చుకుని అప్పుడు చదురుకుంటానండి. ఫస్ట్ నుంచి నా పద్ధతి ఇంతే. అసలు దేంట్లో కూడా ఇలాంటి విషయాల్లో కాంప్రమైజ్ అవనండి నేను. నా మీద నాకు చాలా కాన్ఫిడెంట్గా ఉంటుంది. ఏ పని చేసినా క్లియర్గా నీట్గా చేసుకుంటా. ఎంత ఓపిక లేకపోయినా నా పని ఎవరు చేయరు కదండి. మన పని మనమే చేసుకోవాలి. ఎవరో వస్తారు ఏదో చేస్తారని ఆశలు అనేది ఎవరు ఎప్పుడు పెట్టుకోవద్దు. ఎందుకంటే ఎవరు బిజీ లైఫ్ వాళ్ళది కదా ఈ రోజుల్లో, అవునా? నా బిజీ లైఫ్ నాది, మీ బిజీ ఏదన్నా ఐడియాకి మీకు కూడా ఎప్పుడన్నా ఇలా ఇంట్లో మనం ఒక వయసు వచ్చేటప్పటికండి యాభై ఏళ్ళు నలభై ఏళ్ళు వచ్చేటప్పటికి పనులు చేసుకోలేమండి. అలాంటప్పుడు మనం ఏం చేయాలంటే సామాన్ అన్నీ తీసేసేయాలండి. ఎంత వీలైతే అన్ని సామాన్లు తీసి వంటకి మట్టికే మన అవసరానికి మట్టికే పెట్టుకోవాలండి సామాను. అప్పుడు చాలా నీట్గా తొందరగా పని అయిపోతుంది. ఇగో బాక్సులు డబ్బాలు అన్నిట్లో ప్యాక్ చేసేసి అక్కడ పైన పడేసేసేస్తానండి. కొన్ని సామాను అయితే బెడ్రూమ్లో పెద్ద ఇది ఉందండి సెల్ఫ్, దానిలో పెట్టేసాను. స్టీల్ సామాను, బిందెలు అలాంటివన్నీ కూడా పెట్టేసాను. అంటే ఇవన్నీ మీకు ఎందుకు చెప్తున్నానంటే సామాను తీసేయండి, ఎక్కువ సామాను పెట్టుకోవద్దు, ఏజ్ని మించిన పని పెట్టుకోవద్దు. ఎందుకంటే మనం మిడిల్ క్లాస్ వాళ్ళం, ఆ సామాను కొని వాటిని ఉపయోగించేది తక్కువ, వాడేది తక్కువ. కొంతమంది బట్టలు కూడానండి విపరీతంగా కొంటారు.
మరి దాని బదులు ఏ నగలో కొనుక్కున్నా బోల్డ్ అంత నగ ఉంటే మనకి రేపొద్దున ఆధారపడుద్ది. ఆ బట్టలు కూడా మంచిగా వాటిల్ని చక్కగా యూజ్ చేసుకోవాలండి. పాడైపోయి చిరిగిపోయి పిగిలిపోయిన తర్వాత అవతల పారేస్తారు కొత్త చీరలు కూడా. అలా చేసుకోవద్దు ఫ్రెండ్స్. ఎవరమైనా సరే చక్కగా మనం కొనుక్కున్నది మనకు యూజ్ అయ్యేటట్టు కొనుక్కోవాలి. వేస్ట్గా మరి ఎచ్చాలు కూడా విపరీతంగా కొనేస్తారండి. కొంతమంది పిల్లలకైతే అస్సలు తెలియదు. వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ఖర్చులు పెట్టేసి డబ్బులు అయిపోయినాయి డబ్బులు అయిపోయినాయి ఓ కొట్టు చేస్తూ ఉంటారు. అది కాదండి, ఎప్పుడైనా ఒక ప్లాన్ అనేది వేసుకోవాలి. ఇప్పుడు యూట్యూబ్లో ఎవరో చెప్పవసరం లేదండి, ఏ విషయమో చెప్పవసరం లేదు. ఏ విషయానికైనా యూట్యూబ్ మనకి సహకరిస్తుంది. చక్కగా ఏ పని ఎలా చేసుకోవాలి, ఏ టైంలో ఎప్పుడు లేచి చేసుకోవాలి, ఎలా చేసుకుంటే మనకి ఇదివరకు పెద్దవాళ్ళు చెప్తే వినేవాళ్ళు, ఇప్పుడు చెప్తే వినేవాళ్ళు ఎవరూ లేరు. అసలు చెప్పకూడదు కూడా, వేస్ట్. మన పని మనం చేసుకోవటం, మన వంట గది మనం సదురుకోవటం. ఇప్పుడు ఏం చేస్తానంటేనండి, ఈ పూజ ముందు రోజు ఈ డబ్బాలన్నీ కడిగేసుకుంటా. ఈ సెల్ఫ్ ఒకటి, మిగతా సెల్ఫ్లన్నీ నీట్గా సదిరేసి పెట్టేసుకుంటా. అందుకని ఎవరి పని వాళ్ళు క్లీన్గా చేసేసుకుంటూ ఉండాలండి. పండగలప్పుడనే కాదు, నేను ఎప్పుడు డబ్బాలు అప్పుడు తోమేస్తా. కాకపోతే పండుగ వచ్చినప్పుడు మట్టుకి మనం అనుకోని సమయాల్లో ముట్టుకుంటాం కాబట్టి క్లీన్ చేసుకుంటాం. అందుకని క్లీనింగ్ అనేది ఈజీగా ప్రొసీజర్ మీకు చెప్తున్నా. స్టీల్ డబ్బాలు కానీ, పెద్ద పెద్ద గిన్నెలు, దబ్రా గిన్నెలు అన్నీ కూడా తీసేసానండి నేను. నిజంగా ఎంత ఫ్రీగా ఎంత హాయిగా ఉంటుందంటే వంటగది సదరాలంటే చాలా సింపుల్ టెక్నిక్గా అయిపోతుంది. మనం కొన్ని వాడని బాక్సులు ఉంటాయండి, బాక్సులు చిన్న చిన్న బాక్సులు, ఇవి ఇలాంటివి బాక్సులు మూతలు ఉండవు, కొన్ని పోతాయి, కొంతమందికి ఇచ్చేస్తాం, మర్చిపోతాం. అలాంటివన్నీ కూడా తీసేసేయండి. అసలు ఎంత హాయిగా ఉంటుందో తెలుసా. ఇప్పుడు ఆ స్టాండ్ కోసం గిన్నెలన్నీ ఇక్కడ పెట్టి ఆ స్టాండ్లో తోమి పెడుతున్నా. బట్టలు కూడా వేస్ట్ బట్టలన్నీ కూడా తీసేసేసి ఎవరికన్నా ఇచ్చేయండి. వేస్ట్ సామాను ఉన్న కాడి నుంచి ఇంట్లోనండి డస్ట్ పేరుకుపోయి మనం చేయలేని సమయంలో అవన్నీ చూసి బాధపడే కన్నా ఆరోగ్యంగా ఉన్నప్పుడే అన్నీ క్లీన్ చేసేసుకుని ఆడ వారేసామనుకోండి, అసలు ఎంత హాయిగా తృప్తిగా ఉంటుందో. నాకైతే పని అంత ఈజీగా ఓ బాక్సులు, డబ్బాలు, గిన్నెలు పెద్ద పెద్ద అన్నీ కొనుక్కుని పిల్లలు అంతా అయిపోయిన తర్వాత అండి, పిల్లలు పెళ్ళిళ్ళు కొన్న పిల్లలు వాళ్ళు చేసుకోవచ్చు, కొనుక్కోవచ్చు. అంతా అయిపోయిన వాళ్ళ సంగతి నేను చెప్పేది. అంతా అయిపోయి పిల్లల పురుళ్ళు పుణ్యాలు చేసేసిన తర్వాత మనకి ఒక యాభై ఏళ్ళు అరవై ఏళ్ళు మన భర్తకు వచ్చిన తర్వాత మనవాళ్ళు మనవరాళ్ళు పుట్టిన తర్వాత సామాను తీసేయండి. తీసేసి ఎప్పటికప్పుడు సెల్ఫ్ కొన్ని కొన్నే పెట్టుకుని కొన్ని కొన్నే వాడుకోండి, హాయిగా నీట్గా ఉంటుంది. మనకు కూడా సులువుగా ఉంటుంది పండగ వచ్చినప్పుడు చక్కగా ఏ సండే అప్పుడు కర్టెన్ అదొకటి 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 మన బట్టలతో పాటు కర్టెన్లు దుప్పట్లు కూడా ఉతికేసామనుకోండి, శుద్ధి అయిపోతాయి. ఇల్లంతా పసుపు నీళ్ళు జల్లేసుకోండి, ఆవు పంచుకుని జల్లేసుకోండి, చక్కగా మనం ఈజీగా చేసుకోవచ్చండి. ఏ పనైనా ఈజీగా చేసుకోవచ్చు.
ఏదో పెద్ద పని మనమే చేసేసుకున్నట్టు బాధపడవసరం లేదు. ఎందుకంటే మన పని మనకి ఎప్పటికీ తప్పదు కాబట్టి ఎప్పటికప్పుడు క్లీనింగు, ఎప్పటికప్పుడు ఎచ్చాలు, ఎప్పటికప్పుడు అలా మళ్ళీ ఫస్ట్ మనం వయసులో ఉన్నప్పుడులాగా వచ్చేస్తుందండి. కొన్ని కొన్ని సామాను, కొన్ని కొన్ని ఎచ్చాలు, చక్కగా పొదుపుగా హాయిగా నీట్గా అయిపోతుంది అనమాట. అప్పుడు ఎలా ఎంజాయ్ చేసాము జీవితాన్ని ఇప్పుడు కూడా ఎంజాయ్ చేయాలి. బాధే పడద్దు, ఎందుకంటే బాధపడాల్సిన అవసరం లేదు. మన బాధ్యతలు మనం తీసేసాం, అయిపోయింది, అది గతం గత. చక్కగా మన పని మనం ఇలా నేనైతే చేసుకుంటున్నానండి. నేను చెప్పిన వీడియో మట్టుకి పెద్దోళ్ళకండి, నా వయసు వాళ్ళకి, యాభై నలభై ఏళ్ళ వయసు వాళ్ళకి ఎప్పటికప్పుడు ఈజీగా చేసుకోవాలంటే ఇక పూజ సామానం కూడా ఈజీగా, పటాలు కూడా కొన్నే పెట్టుకుంటానండి. అక్కడ కూడా ఓ పెట్టుకోను, ఓ బొట్టులు పెట్టాలి, అన్నీ చేయాలి, ఓపిక ఉంటుంది ఉండకపోద్ది. ఆ రోజు శ్రావణ మాసం రోజు కలిసింది తెస్తాను, తోముతాను, చక్కగా కలిసింతో పూజ చేసేసుకుంటాను. అది తెల్లారి ఒక కొబ్బరికాయ కొట్టేసుకుంటాను, దండం పెట్టేసుకుంటా. అలా ఎందుకంటే ఎక్కడికక్కడ తగ్గించేసుకోమని చెప్తున్నాను ఫ్రెండ్స్. నేను చెప్పిన వీడియో మీకు నచ్చితే Annadata Sukhibhava vijaya durga ఛానల్ని లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చక్కగా వంటగదిలో ఏదన్నా ప్లాంట్ అలా పెట్టుకుంటే గ్రీనరీ చూస్తా వంట చేసుకోవచ్చు. మరి నా వీడియో నచ్చితే Annadata Sukhibhava vijaya durga ఛానల్ని లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కొంతమంది వాళ్ళు ఏ పని చేయరండి, దేనికి పనికిరారు, ఒకళ్ళని విమర్శిస్తూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళు చేయలేదని వాళ్ళకి తెలుసు కదా, వాళ్ళని ఎవరన్నా అంటారేమోనని ముందు ముందే మన అనేస్తూ ఉంటారనమాట. ముందు కళ్ళకు బంధం లాగా. ఎందుకంటే వాళ్ళు చాలా బద్ధకస్తులు కదా. ఆ బద్ధకస్తులకి మనం వీడియోలు తీసి పెడుతున్నా, మనం ఏదన్నా పని చేస్తున్నా, మంచి చీర కట్టుకున్నా, మంచిగా పూజ చేసుకుంటున్నా, ఎవరన్నా మన పిలిచి మంచిగా దీవిస్తున్నా కూడా తట్టుకోలేని ఈర్ష్యాభావాలు చాలా మందికి ఉన్నాయండి ఈ రోజుల్లో. కొంతమంది చాలామంది నేను చూస్తున్నా. ఆ భావాలు పోగొట్టుకుంటే మనం మంచి మనుషులుగా సమాజంలో మంచి పద్ధతిలో నడిచి న్యాయంగా ధర్మబద్ధంగా మాట్లాడాలి, న్యాయంగా ధర్మంగా ఉండాలి. ఎప్పటికైనా ధర్మమే గెలుసుద్దండి, అదొకటి తెలుసుకోండి. మనం ఎన్ని ఎన్ని నాటకాలు వేసినా పరమేశ్వరుడు ఒక కన్ను మన మీద వేసే ఉంచుతాడు. ఎవరి శిక్ష వాళ్ళు ఇక్కడ భరించే పోవాల్సిందే. అందుకని ఎవరి పని వాళ్ళు చేసుకోవాలి. ఒక వయసు వచ్చిన తర్వాత మరి పేరెంట్స్ని కానీ పిల్లల్ని కానీ ఎవరిని ఎవరు ఇబ్బంది పెట్టకూడదు, పెట్టించుకోకూడదు. నా తెలివైతే నా వరకు నేను ఎప్పుడు నా ఇద్దరు పిల్లలున్నా నా వరకు వాళ్ళకి అప్పచెప్పేదాన్ని కదండి, నా పని నేను చేసుకుంటూ పోయేదాన్ని. ఎందుకంటే వాళ్ళు చేసే పనులు వాళ్ళు చేసేవాళ్ళు, నాతో చెప్పించుకునేవాళ్ళు కాదు, నేను వాళ్ళకి చెప్పేదాన్ని కాదు. ఎందుకంటే నా పిల్లలు క్రమశిక్షణగా, పెద్దోళ్ళంటే గౌరవంగా, ఎవరినన్నా మర్యాదగా మాట్లాడతాం, మరి అంత తెలివిగా నేను నేర్పబట్టి వాళ్ళు చదువుకుని ఉద్యోగాలు చేసుకుంటే వాళ్ళ భవిష్యత్తు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడుతున్నారు. నాకు ఇంకేముందండి, చీక చింత చక్కగా పని చేసుకుంటున్నాను, చక్కగా ఎంజాయ్ చేస్తున్నాను జీవితాన్ని. మీరు కూడా అలాగే చేయండి ఫ్రెండ్స్. అంటే నా ఫ్రెండ్స్ ఉన్నారండి, నా వయసు వాళ్ళకే చెప్తున్నాను. ఎందుకంటే నా ఫ్రెండ్స్ నా మాట వింటారు, నేను వాళ్ళ మాట వింటాను కదా, అవును కదా. Thank you friends, ఉంటాను మరి. Thank you, bye.